చాలు. మనకు బనగానపల్లెలో ఆ, ఈరోజు మనం కొత్తగా ఇక్కడ ఒకటి పెట్ క్లినిక్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. అంటే మనకి టౌన్, మనకు పెద్ద పెద్ద టౌన్ల లాగా మన బనగానపల్లె టౌన్లో కూడా పెట్ ఓనర్స్ అనేవాళ్ళు పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు మనకు నైన్ టు ఫోర్ వరకు అయితే మనకి సర్వీస్ అనేది ఉంది. తర్వాత మనకి ఏదైనా ఫైవ్ తర్వాత, సిక్స్ తర్వాత ఏదైనా ఎమర్జెన్సీ కేసులు పడినప్పుడు కానీ జస్ట్ కన్సల్టెంట్స్ లాగా మనం ఇక్కడ సర్వీస్ మా ఓ ఓరియంటెడ్గా మనం స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు. కాబట్టి పెట్ అంటే మనకి డాగ్స్ కావచ్చు, క్యాట్స్ కావచ్చు, ఓ ఓనర్స్ అంతా కూడా ఈ ఫెసిలిటీని ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను.
పెట్రోల్ బంక్ దగ్గర ఫణి మెడికల్ షాప్ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరపడం అయింది.